నమస్తే అండి నా పేరు రామ్మోహత మాది వి ఫర్నిచర్ మా తినారండి ఏదో నేను చెప్పబోయే టాపిక్ అండి మీకు ఓసీడీ ఉందా ఓసీడీ ఉంటే మీరు మీ తోటి వాళ్ళు ఇబ్బంది పడ్డా కస్టమర్ లాభం పొందుతారు ఎలాగో చెప్తా వినండి ఫర్ ఎగ్జాంపుల్ ఒక హోటలే ఉంది అతనికి నీట్గా ఉండాలి ప్రతిదీ నీట్గా ఉండాలి కిచెన్ నీట్గా ఉండాలి వాషింగ్ నీట్ నీట్గా ఉండాలి ఫ్లోరింగ్ నీట్గా ఉండాలి డైనింగ్ టేబుల్ నీట్గా ఉండాలి చైర్ నీట్గా ఉండాలి గ్లాస్ నీట్గా ఉండాలి నీట్ నీట్గా ఉండాలి ఎక్కడ కూడా చిన్న మరక కానీ చిన్న ప్రాబ్లం కానీ ఉంటే వాడికి నచ్చదు ముందు కస్టమర్ ఎలా తిన్నా కానీ వాళ్ళకి నచ్చదు వాళ్ళు ఏం చేస్తారు శుభ్రంగా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుతారు విపరీతంగా అడావుడి పడి రోజుకి ఒక వెయ్యి ఇడ్లీలు అమ్మాలి వెయ్యి ప్లేట్లు వెయ్యి ప్లేట్ అట్లా అమ్మాలని ఉండదు వంద మంది అమ్మినా యాభై మందికి అమ్మినా నీట్గా పెట్టి నీట్గా పెట్టాలి నీట్గా చట్నీ వేయాలి నీట్గా అలచి కప్పు సాంబార్ నీట్గా పెట్టాలి పత్తి నీట్గా ఉంచుతాడు దానివల్ల మీకు మీకు ఆరోగ్యంగా ఉండిద్ది తిన్నందుకు మీకు అనారోగ్యం రాదు చూడటానికి అట్మాస్ఫియర్ బాగుంటుంది మంచి హోటల్కి తిన్నా ఫీలింగ్ కలిగింది అలాగే పరుపు విషయంలో కూడా అంతే మా గోడను చూడండి నేను ప్యాకింగ్ టూర్ యూనిట్ చూపించాను మళ్ళీ లింక్ పెడతాను చూడండి మా టూర్ యూనిట్ చూడండి చిన్న మరక చిన్న మచ్చ ఎక్కడ గోడ కాదు కదా పరుపు కాదు మచ్చ గోడ గోడ ఉండకూడదు ఫ్లోరింగ్ కూడా ఉండకూడదు కింద మ్యాట్కి కూడా ఉండకూడదు ఎంత నీట్గా ఉండాలి డస్ట్ అనేది ఉండదు ఒక బల్లి ఒక ఏగ ఒక దోమ రాకూడదు అంత పెద్ద గోడను మెయింటైన్ చేసినా కూడా అంత నీట్గా ఉంచడం వల్ల మీ పరుపు జెన్యున్గా గా మంచి క్వాలిటీ మీ ఇంటికి వస్తుంది అన్ని పరుపుల కంపెనీలు చూడండి చెత్త గొప్ప మున్సిపాలిటీ తట్టు ఉంటున్నాయి అసలు అయ్యేందో పరుపులు కంపెనీ నాకు అర్థం కాదు వాడు కోడి పెడతాడు పెడతాడు లారీ ఎక్కిస్తాడు బస్సు ఎక్కిస్తాడు వాడు స్కూటర్ ఎక్కిస్తాడు వాడు తొక్కుతాడు నుంచొని తొక్కుతుంటాడు చెప్పులతోటి మళ్ళీ ఆ చెప్పులు కడిగాన్ని పెట్టాడా లేదు మళ్ళీ అదే పరుపు మీకు వచ్చింది కదా చెప్పులతోటి తోటి పరుపులు తొక్కి చూపిస్తున్నారు బస్సు ఎక్కిస్తాడు ఆ బస్సుకున్న టైర్ ఉన్న మట్టి దానికి అయిద్దండి ఆ పరుపు పారేస్తాడా లేకపోతే మీకు మీకే పంపిస్తున్నాడు ఆ మాత్రం కూడా అర్థం చేసుకోరా మనం ఎప్పుడు అలా చేయలేదండి పరుపు పనుకునేది చాలా బాగుండదు కాబట్టి ఎక్సలెంట్ గా ఉండే విధంగా నీట్ గా స్టిచ్చింగ్ చేసి పంపిస్తారండి పరుపులు అన్ని కూడా లాభలేముంది మీకు తెలియదు మా దగ్గర నాలుగు సంవత్సరాల్లో ఒక పది పరుపులు మట్టి అయిపోయినాయి ఉన్నాయి పక్కనే పెట్టేసి ఉంచాం అదే కంపెనీల దగ్గర అన్ని వందకి తొంభై మట్టి అయిపోతుంది నా దగ్గర వంద వంద కాదు లక్ష పరుపులకి నాలుగు ఒక పది పరుపుల మట్టి అయితే వాళ్ళకి లక్ష పరుపులు కానీ అమ్ముంటే తొంభై వేల పరుపులు మట్టే ఉంటాయి ఎందుకంటే గోడ మట్టు కింద నేల మీద మట్టి వాళ్ళు తొక్కిన మట్టి వాళ్ళు సిస్టమేటిక్ గా సర్దుకోవటం వల్ల వచ్చే డెస్ట్ కానీ ఏదన్నా కానీ మొత్తం మట్టే కుట్టేసి పంపిస్తారు మీకు ఏం తెలియదు మేము పది పరుపులు అమ్మలేకపోయాం అమ్మం అసలు ఎందుకంటే అట్లా ఉంచేస్తుంది ఎందుకంటే జిప్పు తీసి వస్తాడు ఏందని అడుగుతాడు అప్పటికి మేము ఎంత పర్ఫెక్ట్గా పంపించినా వాళ్ళు పట్టుకొని లేచినప్పుడు లాటెక్స్ ముక్క తెగిద్దిద్ది అదేదో డ్యామేజ్ లాగా చెప్తారు అంత రీబాండెడ్ అంచు నమ్మలు పట్టుకుని కొద్దిగా మెత్తగా ఉండిద్ది అదేందండి క్వాలిటీ లేదా అని అడుగుతారు చాలా తక్కువ అండి చాలా అన్ని మేమే చేసేసి పంపిస్తున్నాం అంత క్లియర్ కట్ మీకు కాదండి అసలు పరుపు అనేది నాకు నచ్చదు మీకు అలాంటి పరుపు పంపిస్తే ఇన్ని యాక్సిడెంట్స్ ఇవ్వడానికి కారణం ఏమి మీ పరుపు మట్టి అవ్వకూడదు మీ పరుపు చెట్టుకోకూడదని ప్రొటెక్టర్ పిల్లలు పాసు పోతే లోపలికి వెళ్ళకూడదు మీ పరుపులో ఎవరైనా పిల్లలు పాసు పోస్తే నాకు అనీజీగా ఉండిద్ది మీ పరుపుకి మురికైతే మీ పరుపు ఫంగస్ వస్తే నాకు అనీజీ అందుకని అవన్నీ రాకుండా టాపర్లని పిల్లలు తొక్కుతారు పరుపు చినిగిపోయింది అనిగిపోయి దాని టాపర్ ప్రొటెక్టర్లు బెడ్షీట్ ఫంగస్ ఎలాగో ఎలాస్టిక్ పెట్టించాను లాటెక్స్ పిల్లోస్ మెత్తగా స్మూత్ గా ఉంటాయి మెదడుకి దాని లోపలికి మట్టి ఎలాగో ఇన్నర్ కవర్ ఉంటుంది పల్సెడ్ కవర్ ఏ బ్రీత్ వస్తా ఉండితే ఇన్నర్ కవర్ ఉంటుంది మళ్ళీ అవుటర్ కవర్ ఒకవేళ మీరు గబాల పైన కవర్ తీసి ఉదుకలేకేసినా మళ్ళీ కవర్ తొడికే లోపు మట్టి అవ్వకుండా మళ్ళీ ఇన్నర్ కవర్ పెట్టించాను ఇప్పుడు త్రీ నవన్ లాటెక్స్ అని రిలీజ్ చేసామని వీడియో చూడండి మీకు అర్థమైతే ఒక మంచి మ్యాటిక్స్ కోసం చూస్తున్నారా అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి ఈ త్రీ ఇన్ వన్ లాటెక్స్ మ్యాట్రస్ తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి అవి హార్డ్ మీడియం సాఫ్ట్ హార్డ్ మ్యాట్రస్ వచ్చేసి టూ ఇంచెస్ లాటెక్స్ వన్ టెన్ డెన్సిటీతో ఉంటుంది మీడియం టూ ఇంచ్ లాటెక్స్ నైన్టీ డెన్సిటీతో ఉంటుంది సాఫ్ట్ వచ్చేసి టూ ఇంచ్ లాటెక్స్ సిక్స్టీ ఫైవ్ డెన్సిటీతో అయితే ఉంటుంది ప్రతి దానికి కూడా ప్యూర్ కాటన్ ఇన్నర్ జిప్ కవర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారు చాలా కంఫర్ట్ గా ఉంటుంది పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్ షీట్స్ కూడా ఇస్తున్నారు గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు అండి వి ఫర్నిచర్ మాల్ లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మాట్రసెస్ మనకి అవైలబుల్ ఉంటాయి మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి ఈ వీడియో చూశాడు మొత్తం మీకు ఉపయోగపడే విధంగానే చేశాను అసలు ఎక్కడా కూడా మీ పరుపు చెడిపోకూడదు ఇన్నర్ కవర్లు ప్రతి లాటెక్స్ ఎవరికి ఇన్నర్ కవర్ ఇచ్చాను ఎందుకంటే రేపు ఒకరికి నలుగురు వాడచ్చు అని చెప్పుడు కింద వేసినప్పుడు దానికి మట్టి అవ్వకూడదు లాటెక్స్కి ఇన్నర్ కవరు మళ్ళీ ఎన్నిటి కలిపి అవటర్ కవర్ పెద్దది ప్రతి దాని కంఫర్టర్ మళ్ళీ కంఫర్టర్ కంఫర్టర్ కవర్ బెడ్షీట్ ఒకటి కాకపోతే ఇంకోటి ఒకటి ఉతుకులేకేస్తే ఎందుకంటే కస్టమర్ కి బాగుండాలనే దృక్పథం మనసులో ఉంటుంది డిఫాల్ట్ గా వచ్చేసినాయి అది మీకోసం కాదు నా కోసమే నేను చేసుకుంటున్నాను అనమాట ఇప్పుడు ఓసీ ఉన్నవాళ్ళు ఒక బైక్ పక్కన ఇంకో బైక్ ఉంటే ఈ బైక్ మంచిగా ఉండి పక్క బైక్ మురిగ్గా ఉన్నా సరే వాడి బండి నీట్ గా కడిగేదాకా ఇది నిద్ర పట్టదు సినిమా చూశారు కదా యాజ్ ఇట్ అండి అది కొంతమందికి వచ్చింది అలాంటి వాళ్ళని మీరు సెలెక్ట్ చేసుకోవటం ఉపయోగం వాళ్ళకి ఎలా అన్నా అండి ఇదే కాదు ఏదైనా సరే చూసుకోండి దీన్ని మీరు ఓసిడీ అనుకుంటారా రాంగ్ అనుకుంటారా మంచి అనుకుంటారా అనవసరం మంచిగా మీ కస్టమర్ మేలు కోరే వాళ్ళు ఎవరైనా సరే ఇన్ని రకాల ఆలోచించే వాళ్ళ దగ్గర కొనండి పరుపు నా దగ్గర కొనమని చెప్పలేదు నాలెడ్జ్ మీకు ఇస్తున్నాను మా యాప్ డౌన్లోడ్ చేసుకోండి మా యాప్ బిజినెస్ యాప్ కాదు సోషల్ అవేర్నెస్ ఎడ్యుకేషన్ వీడియోస్ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసిద్ది మీరు పరుపుని ఒక అరగంట గంట మేలుకోవటం వల్ల జీవితకాలం నిద్రపోతారు ఒక గంట కష్టపడటం వల్ల జీవితకాలం పరుపు సేఫ్టీగా ఉండిద్ది ఒక గంట బతికించారా ఒక గంట నిద్రపోయి పరుపు కొన్నారా జీవితకాలం మేలుకోవాలి ఏది కరెక్ట్ చెప్పండి మా రేటు ఎవరైనా ఇచ్చినా మా క్వాలిటీ ఎవరిని ఇచ్చినా మా యాక్సిరీస్ ఎవరిని ఇచ్చినా మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఇచ్చినా మీ ప్రాబ్లం సొల్యూషన్ కరెక్ట్గా ఇచ్చినా అక్కడ కొనుక్కోండి పరుపు ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశం సద్ధ్యం చేసుకుంటా కొనుక్కుంటే అందరికీ నమస్కారం